హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel sreenumaha. ఈరోజు నేను ఈ వీడియోలో ఒక క్యూట్ బేబీ గర్ల్కి, వాళ్ళ మా మామ్ అండ్ డాటర్ అండి, బేబీ గర్ల్కి నేను ఒక ఫ్రాక్ అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయబోతున్నాను. అది ఎలా ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. మామ్ అండ్ డాటర్ లాగా ఒక శారీలో ఇద్దరికండి. అయితే పాప చిన్న పాప, వాళ్ళ మమ్మీకి ఆల్రెడీ నేను డ్రెస్ అనేది కుట్టేశాను. నా ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. బ్లాక్ డ్రెస్ అండి, బార్డర్ వచ్చేసి వర్క్ వచ్చింటుంది. సో మిగిలిన క్లాత్ ఈ బేబీ గర్ల్కి అనేది కటింగ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేయాలి. అది ఎలా ఏంటి, ఎంతెంత పెట్టి కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మొత్తం పూర్తిగా చూసిన తర్వాత ఈ కటింగ్ స్టిచ్చింగ్ మీకు యూజ్ అయ్యింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ముందుగా అయితే పైన స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అంటే క్రాస్ పీసులు లేకుండా మనకి స్ట్రైట్గా ఉండేదానికి షోల్డర్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఒక పావు ఇంచుకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది షోల్డర్ కోసం ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇక్కడ స్ట్రైట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పొడవు, చిన్న పాప కాబట్టి మనకి మొత్తం డ్రెస్ పొడవు వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు ఉంది. ఇక్కడ నేను ఖర్చులతో కలిపి పది ఇంచులు పెడుతున్నా. ఖర్చులతో అంటే పై వైపున ఆల్రెడీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకున్నాం కాబట్టి పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ తీసుకోండి, అది మీ ఇష్టము. ఇక్కడ తీసుకున్నాం కాబట్టి ఈ మిగిలింది ఇక్కడ ఈ కింది వైపున ఖర్చుతో కలిపి పది ఇంచులు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని విడిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా విడివిడిగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. ఏ పీస్ కా పీసు ఈ విధంగా విడివిడిగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ అంటాం కదా, ఆ విధంగా అనమాట. ఇదిగోండి, బ్యాక్ సైడ్కి నాకు జస్ట్ ఒక వన్ ఇంచ్ వరకు ఉక్సు పట్టీ కోసం ఇలా బ్యాక్ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇది ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి నాలుగున్నర ఇంచుకి షోల్డర్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ బ్యాక్ సైడ్ వైపు కాదండి, ఈ పై వైపున మనం పెట్టిన ఫోల్డింగ్ దగ్గర నుండి నాలుగున్నర ఇంచుకి, ఇలా కింది వైపుకు కూడా నాలుగున్నర ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ పై వైపు నుండి ఇక్కడ నుంచి ఐదు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు చెస్ట్ లూజ్ వచ్చి ఇరవై ఒక్క ఇంచ్ అండి. టోటల్ మొత్తము ఇరవై ఒకటిలో నాలుగో భాగం వచ్చేసి ఐదున్నర, ఐదు పావు వస్తుంది. సో నేను ఇక్కడ ఒక అర ఇంచ్ అనేది ఎక్కువ పెడుతున్నా, ఎందుకంటే మనం తీసుకున్న దానికన్నా ఒక అర ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలి బాడీ కొలత కన్నా. ఇది ఫ్రాక్ కాబట్టి, బ్లౌజ్ కాదు కదా, ఫ్రాక్ కాబట్టి ఎక్కువ అనేది ఉండాలి. ఈ ఐదు ముప్పావు ఇంచులకి ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఏం అవసరం ఉండదండి, చిన్నపిల్లలు కాబట్టి. ఇక్కడ నుండి ఈ ఆర్మ్ రౌండ్ని ఇలా కొంచెం కొంచెంగా ఈ లైన్స్కి కలిపేసుకోవాలి. ఈ విధంగా ఈ లైన్స్ కన్నా ఒక పావు ఇంచు డౌన్గా ఉండేలాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మీరు ఆర్మ్ రౌండ్ కూడా తీసుకున్నారు అనుకుంటే ఈ పై వైపున షోల్డర్ దగ్గర ఇలా ఒక పావు ఇంచు వదిలిపెట్టేసుకొని ఈ విధంగా కొలత అయితే తీసుకోండి. ఇక్కడ నా నాకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి పది ఇంచులు కావాలి. అయితే మనం ఫ్రాక్ కాబట్టి ఒక పావు ఇంచు అనేది ఎక్కువ పెట్టేశాను. ఇది ఫ్రాక్, బ్లౌజ్ కాదు. బ్లౌజ్ అయితే యాజ్ it is ఎలా ఉందో అలా కుట్టడానికి అయితే వీలు వీలవుతుంది, వేసుకున్నా కూడా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. సో పిల్లలు కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది లూజే పెట్టేయాలన్నమాట. నాకు ఇక్కడ సరిపోయింది కరెక్ట్గా, ఇంకా ఏమీ మార్పులు చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నెక్కు వచ్చేసి బక్రం పీస్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా మీరు కటింగ్ అయినా చేసుకోవచ్చు. అది కూడా చెప్పేస్తానండి నేను. నెక్ విడత వచ్చేసి ఒకటి ముప్పావు ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్ పొడవుకొచ్చి ఇదిగోండి నాలుగున్నర ఇంచుకి పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చుతో కలిపి నాలుగున్నర ఇంచుకి మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ మీరు స్క్వేర్ పెట్టాలనుకుంటున్నారా, రౌండ్ పెట్టాలనుకుంటున్నారా, స్టార్ నెక్ పెట్టాలనుకుంటున్నారో మీ ఇష్టం అది. ఇక్కడ కూడా ఒకటి ముప్పావు ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. నేనైతే ఇక్కడ స్క్వేర్ నెక్కే డ్రా చేస్తున్నానండి. బ్యాక్ సైడ్ మాత్రం ఖర్చుతో కలిపి బ్యాక్ హుక్స్ కదా పెడుతున్నాము, ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చుతో కలిపి మూడున్నర ఇంచు కానివ్వండి, నాలుగు ఇంచులు కానివ్వండి పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మూడున్నర ఇంచుకి మార్కింగ్ పెడుతున్నాను. మనం కుట్టినప్పుడు ఇంకా ఒక పావు ఇంచు అనేది కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి సరిపోతుంది. అయితే నేను ఇక్కడ ఈ నెక్ అనేది కట్ చేయట్లేదండి, జస్ట్ ఈ సైడ్ మాత్రం కట్ చేస్తున్నా ఈ విధంగా. ఇక్కడ ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాము, ఎందుకంటే నేను ఇక్కడ నెక్ ఏం కట్ చేయలేదు, మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేసుకోవడానికని అలాగే పెట్టేశాను అనమాట. బాడీ పార్ట్ కట్ చేయంగా మిగిలిన లైనింగ్ క్లాత్ని నేను వన్ మీటర్ తీసుకున్నానండి. అందులో బాడీ పార్ట్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ మిగిలింది మనకి ఎంత పోయింది, ఖర్చులతో కలిపి పదిన్నర ఇంచులు పది ఇంచులు తీసుకున్నాము. సో తొమ్మిది ఇంచులు పోయినా మనకు మిగిలిన లైనింగ్ అనేది పద్దెనిమిది ఇంచులు రావాలి. పద్దెనిమిది ఇంచులు అయితే ఇక్కడ లేదండి, లైనింగే కాబట్టి అడ్జస్ట్ అయిపోతుంది, ప్రాబ్లం లేదు. లేదు ఈ ఫోల్డింగ్ కాదు అనుకుంటే ఇలాగైనా ఫోల్డింగ్ పెట్టుకోండి, ఈ ఫోల్డింగ్ అయినా పెట్టుకోండి. అప్పుడు ఏది ఎక్కువ ఉందో ఒకసారి కొలత తీసుకోండి. ఏ ఫోల్డింగ్ అయితే ఎక్కువ ఇంచెస్ ఉందో ఒకసారి ఈ విధంగా కొలత అయితే తీసుకోండి. నాకైతే ఇటే ఎక్కువగా ఉందండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది, సో సరిపోతుంది. ఈ రెండు పీసుల్ని ఇలాగా ఒక పీసుని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఈ మధ్యలోకి కటింగ్ అయితే చేసుకోవాలి. రెండు పీసులు విడివిడిగా ఇలా కట్ చేసుకుంటే రెండు పీసులు అనేది మనకి వచ్చేస్తుంది. లైనింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నడుము దగ్గర ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనకి నడుము ఎంత లూజ్ అయితే ఉందో ఆ లూజ్ని బట్టి ఈ విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ పీస్ కూడా ఈ లెంత్ కన్నా ఇంకా కొంచెం ఎక్కువ లెంత్ అనేది పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ మీద బాడీ పార్ట్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ ఉందని అనుకోవద్దండి, ఇక్కడ ఓపెన్ ఉంటుంది. ఎందుకంటే ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి మనం ఆల్రెడీ ఇక్కడ కట్ చేసుకుంటాం. కట్ చేసుకున్నప్పుడు మనకి ఇక్కడ ఓపెన్ ఉన్నా కూడా పర్వాలేదు, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఉక్సి ఉక్సి పెడతాం కాబట్టి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే పెట్టానో యాజ్ it is అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి థ్రెడ్స్కి bottom part lining, main piece, ఇది మెయిన్ పీస్ అండి. ఈ మిగిలిన ఈ ప్లెయిన్ క్లాత్ వచ్చేసి ఫ్రిల్ కోసం, షోల్డర్ దగ్గర ఫ్రిల్ పెట్టడం కోసము ఈ క్లాత్ అనేది తీసి పెట్టేశాను. నెక్కుకి ఈ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ వచ్చిన క్లాత్ని ఈ నెక్కు అనేది యూజ్ చేస్తానండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.